సో నేను వృత్తిరీత్యా ఒక డాక్టర్ని. సో డాక్టర్ని కానీ నాకు అన్నిటికన్నా ఇష్టంగా చేసే పని ఏంటంటే ఇది, పిల్లల దగ్గరికి వచ్చి వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడము, నాకు వీలైతే ధైర్యం ఇవ్వడము, హెల్ప్ చేయడం, అది నాకు ఇష్టం. సో ఇప్పుడు ఏంటంటే నేను చాలా మందిని ఒక క్వశ్చన్ అడిగా, మీ చుట్టూ ఉన్న మనుషుల్లో కానీ ఎక్కడైనా సరే ఒక మార్పు రావాలి అని మీరేమన్నా కోరుకుంటున్నారా ఏదైనా ఒక విషయంలో?
ఫస్ట్ నేను మారాలి.
ఓకే, ఏ విషయంలో?
చదువు విషయంలో.
నీకు చదువు విషయంలో మార్ మారాలని ఉంది. ఓకే, సమాజంలో?
అందరితో ఫ్రెండ్షిప్, రెస్పెక్ట్స్తో మాట్లాడాలని.
Okay, very good. ఇంకో మైక్.
స్వార్థం లేకుండా అందరూ నా వాళ్ళని, అందరితో కలిసి అందరు ఫ్రెండ్షిప్గా ఉండాలి.
స్వార్థం లేకుండా అందరూ నవ్వుతూ ఫ్రెండ్షిప్తో ఉండాలని కావాలని తను కోరుకుంటుంది. ఇంకా చెప్పమ్మా.
మనుషుల పట్ల మానవత్వం కలిగి ఉండాలి.
వెరీ గుడ్, మనుషుల పట్ల మానవత్వం కలిగి ఉండాలి. Okay, very nice. ఇంకా
ప్రతి అమ్మాయిని ఇంట్లో ఇంట్లో ప్రతి అమ్మాయిని స్కూల్లో చేర్పించి చదివిస్తున్నందుకు, అంటే ఈ లవ్ అనేది మార్పు వాళ్ళకి రాకుండా వాళ్ళ మీద నమ్మకం ఉండి ఆడపిల్లలు చదివిస్తున్నారు కాబట్టి ప్రతి ఆడపిల్ల చదువుకోవాలని నేను అనుకుంటున్నాను.
చాలా బాగా చెప్పావమ్మా, చాలా కరెక్ట్. అసలు సమాజం అంటే ఏంటి?
అందరు కలిసి ఉండడమే సమాజం మేడం.
అందరూ కలిసి ఉండడమే సమాజం, అంతే కదా? అంటే అది మనకు సంబంధించిందా లేకపోతే మనకు సంబంధం లేదా?
మనకు సంబంధించిన మేడం.
మన అందరమే సమాజం, అంతే కదా?
ఎస్ మేడం.
సో మన ఇంట్లో ఎలా బాధ్యతగా ఉంటామో
ఇక్కడ బయట కూడా అంతే ఉండాలి.
ఇంకా ఎక్కువ ఉండాలి కదా. సో ఓకే, ఇప్పుడైతే మీకు సామాజిక స్పృహ అంటే ఏంటి సుమారుగా అసలు ఏమై ఉంటుంది? సామాజిక స్పృహ ఉండాలి, సివిక్ సెన్స్ ఉండాలి అంటే ఏంటి అర్థం?
Helping nature.
Helping nature. Okay, very good. అది కూడా అంటే నువ్వు కరెక్ట్ పదాలుగా చూస్తే ఇప్పుడు మనం అందరం ఇలా ఉన్నాం కదా, ఇంట్లో అయితే అమ్మ కొన్ని రూల్స్ చెప్తుంది, ఇలా ఉండు, అట్లా ఉండు, ఈ బట్టలు వేసుకో, అవి వేసుకో, తిన్న ఈ డస్ట్బిన్లో ఇయ్యి, అట్లా ఆ రూల్స్ ఉంటాయి. కొన్ని చెప్పకపోయినా కూడా మన ఇంట్లో మనం ఎలా నడుచుకోవాలో మనకు తెలుసు, అవునా? అలాగే సమాజంలో కూడా కొన్ని గవర్నమెంట్ పెట్టిన రూల్స్ ఉంటాయి, కొన్నిటికి రూల్స్ ఉండవు. అర్థమైందా? ఇప్పుడు నువ్వు ఇక్కడ పక్కన ఉన్నావు అనుకో అమ్మా, నేను వచ్చి ఇట్లా గుద్దుకుంటా వెళ్ళను నిన్ను, అంటే ఓకే ఈమె కొంచెం దూరంగా వెళ్తాం, అది మనకి ఎవరు చెప్పరు, కాకపోతే దాన్ని స్పృహ అంటాం. అంటే కొన్నిసార్లు అంటారు చూడు, ఒంటి మీద స్పృహ ఉందా లేదా అని, స్పర్శ జ్ఞానం ఉందా లేదా అని తిడతారు చూడు కొన్నిసార్లు. సో అంటే సమాజం పట్ల మనకి కొంచెం స్పృహ ఉండాలి, అంటే మన చుట్టూ ఏమవుతుంది, మన వల్ల పక్కన వాళ్ళు ఇబ్బంది ఉందా. ఇప్పుడు కొంతమందిని చూస్తాం, ఇలా రోడ్డో దోవో చిన్నగా ఉంటుంది, వాళ్ళు మధ్యలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు, వెనకాల వచ్చే వాళ్ళు వీళ్ళు నడిచే వరకు లాగాలి.
అదే సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఒక పక్కకు నడుస్తారు, మేము స్లోగా వెళ్దాం పక్కకు నడుద్దాం, స్పీడ్ వెళ్ళే వాళ్ళు వెళ్తారు అని. అర్థమైందా? అదొక ఉదాహరణ. అంటే సమాజం మీద మనకి ఒక స్పృహ, ఒక బాధ్యత అవి అలాంటివి ఉండడాన్ని సామాజిక స్పృహ అంటారు. ఆ సామాజిక స్పృహ ఉంటే మనం తిన్న చిప్స్ ప్యాకెట్లు, బాటిల్స్ రోడ్డు మీద వేస్తామా? డస్ట్బిన్లో వేస్తాం, అవునా? సో ఇప్పుడు మనకు అది బాగా ఉందనుకుంటున్నారా సమాజంలో, కొంచెం తగ్గిందా? సో అది ఆ సామాజిక స్పృహ తగ్గింది. ఆ సామాజిక స్పృహలో కూడా అంటే ఇప్పుడు ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మీరు మీ ఇంట్లో ఎంత ఎంతసేపు ఉంటారు, ఎన్ని గంటలు ఉంటారు ఇంట్లో? అరౌండ్ టెన్ అవర్సా సుమారుగా, పోనీ సగం టైం పన్నెండు గంటలు అనుకుందాం ట్వంటీ ఫోర్ అవర్స్లో. దానిలో నిద్రపోతా ఎన్ని గంటలు ఉంటారు? Eight hours. అంటే ఇంట్లో ఉండేది కరెక్ట్గా లెగిసి రెండు గంటలు మూడు గంటలు, మిగతా టైం అంతా ఎక్కడ ఉంటున్నారు? అవునా? అంటే సమాజంలో ఉంటున్నారు, ఇంటి బయట. సో మీకు ఏది ఎక్కువ ఇంపార్టెంట్? సమాజం క్లీన్గా ఉండాలి, సమాజంలో మర్యాదగా ఉండాలి, సమాజంలో రూల్స్ ఫాలో అయితే మీకు ఎక్కువ బెటర్గా ఉంటుంది, అవునా? సో అందుకని సామాజిక స్పృహ అనేది అంత ఇంపార్టెంట్. మనం ఎంతసేపు మన ఇల్లు మన వరకే ఆలోచిస్తాం, అది అక్కడికన్నా మీరు బయట ఎక్కువ ఉంటారు, బయట ఎక్కువ నేర్చుకుంటారు. మీలో ఎవరో ఒకళ్ళు రేపు ఒక రైతు అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, పోలీస్ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, అవునా? అందరూ మీరు మీ డ్యూటీలు కరెక్ట్గా చేస్తేనే రేపు మీరు మీలో మీరే వెళ్తారు. మీకు ఒక లాయర్ ఇక్కడే ఉంటారు, ఒక డాక్టర్ ఇక్కడే ఉంటారు, అందరు కరెక్ట్గా డ్యూటీ చేస్తేనే మీ పనులు మీరు చేయగలుగుతారు కదా. సో అందరం కరెక్ట్గా సిన్సియర్గా ఉండడము ఇవన్నీ ఇక్కడిక్కడే సమాజంలో నుంచే అవుతాయి. కొన్నిసార్లు అంటాం గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే పని జరగదు అని. గవర్నమెంట్ ఏమన్నా వేరా? కాదు కదా. మీలో ఒకళ్ళే అవుతారు రేపు గవర్నమెంట్ ఉద్యోగులు అవుతారు, టీచర్లు అవుతారు, ఆఫీసుల్లో పనిచేయడానికి వెళ్తారు. సో మనం కంప్లైంట్ చేయడానికి లేదు నా ఉద్దేశంలో. మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటా కరెక్ట్గా పెరిగితే ఆటోమేటిక్గా సమాజం బాగుంటుంది, అవునా కాదా? ఇప్పుడు ఇన్ని చెప్పాం కదా, ఇప్పుడు ఏమన్నా ఆలోచన వస్తుందా సమాజంలో ఏ ఏ మార్పు వస్తే బాగుంటుంది అంటానికి? ఇంకేమన్నా ఆలోచనలు ఉన్నాయా?
వాళ్ళు ఆలోచించే విధానం మారితే సమాజంలో మార్పు స్టార్ట్ అవుతుంది. వాళ్ళ బిహేవియర్, క్యారెక్టర్.
వెరీ గుడ్, కరెక్ట్గా చెప్పావు. సో వాళ్ళ ఆలోచన విధానం మార్పు వస్తే వాళ్ళు బిహేవ్ చేయడము అంతా మార్పు వస్తుంది అంటారు.
చదువుకున్న వాళ్ళకి కూడా అదర్ అలిగేషన్స్ పక్కన పెట్టి చదువు అనే మెయిన్ సబ్జెక్ట్ అవ్వాలి.
ఓకే, సో ఇట్లా అంటే ఆలోచనలో మార్పు రావాలి. సో అందరికీ ఏదో ఒకటి. ఇప్పుడు నేను చెప్తాను మీకు, ఇలాగే నేను అందరిని అడుగుతూ ఉంటానని చెప్పాను. మీకేమన్నా ఉందా అండి మార్పు రావాలని కోరుకోవటమే? ఇది మనం దేవుడి దగ్గరికి వెళ్ళి కోరుకున్నట్టు, తప్పేం లేదు. ఏదన్నా మారాలని కోరుకుందా? కరెక్ట్గా చెప్పారు. మీకు అందరికీ వినిపించిందా చెప్పిందా ఏం చెప్పారో? అంటే ఆవిడ మెయిన్ అనుకుంటుంది ఏంటంటే చాలా అంశాలు ఉన్నాయి, అంటే శుభ్రత కానీ ఏ అయినా, ఇప్పుడు ప్రభుత్వంలో ఇలా అవినీతి కానీ ఎక్కడైనా, ఉట్టి ప్రభుత్వంలోనే లేదు, అన్ని చోట్ల ఉన్నాయి. సో మనము ప్రభుత్వం చేయాలి ప్రభుత్వం చేయాలంటే ప్రభుత్వంలో ఎవరున్నాం? మనమే ఉన్నాం. అర్థమైందా? మనమే వెళ్ళి ప్రభుత్వాన్ని తయారు చేసుకుంటున్నాం. ఉన్నది కూడా మనమే, మనమే చేసుకోవాలి. మన సమాజాన్ని మనమే నయం చేసుకోవాలి.
మనం ఏదైతే బ్యాడ్ అనుకుంటున్నామో ఆ బ్యాడ్ని చూసినప్పుడు ఆపాలి, at the same time encourage చేయకూడదు.
వెరీ సింపుల్, thank you అండి, వెరీ వ్యాలిడ్ పాయింట్. అక్కడ చాలా సింపుల్గా చెప్పారు. అంటే మనము చేయకుండా ఉండడం ఒకటి, చేసే వాళ్ళని తమాషాలాగా చూస్తున్నాం అనుకో. ఇక్కడ ఎంతమందికి ఫోన్ ఉంది? ఫోన్ ఎంతమంది వాడతారు ఇంట్లో? ఎవరైనా చూస్తారా ఇట్లాంటివి? సోషల్ మీడియా లాంటివి ఏమన్నా చూస్తూ ఉంటారా? అంటే తప్పంటలేదు నేను, చూస్తున్నారా ఎవరన్నా అనేది. ఓకే, అందుకే ఇంకా అందరు చక్కగా నవ్వుతున్నారు. సో ఎనీవే, ఇది ఎక్కువగా ఏంటంటే ఒకవేళ అట్లా చూడటం ఇట్లాంటి ఏదైనా ఉన్నప్పుడు పిచ్చి పిచ్చి వీడియోలు అన్నీ పెడతారు ఎక్కువ. ఆ పెడుతున్నప్పుడు మనము అదేంటి అని కుతూహలంతో చూస్తున్నా, ఊరికే ఆ పిచ్చి టైటిల్స్ క్లిక్ చేస్తున్నా వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నట్టు అవుతుంది. దాని బదులు అది చూడకుండా ఉన్నాం అనుకో, ఆ కంటెంట్కి వ్యూస్ రాకపోతే ఓకో ఇది మనకెవరు మెచ్చుకోవట్లేదని చెయ్యరు ఎవరు. సో అది చాలా ఇంపార్టెంట్. పెట్టారు కదా అని అన్నీ చూడద్దు బ్రెయిన్లోకి చెత్త అంతా. సో అది ఆవిడ చెప్పిన మెయిన్ పాయింట్ ఏంటంటే పిచ్చి పనుల్ని ఎంకరేజ్ చేయొద్దు అని. ఓకే, సో ఇప్పుడు అయితే మనకి బాగానే క్లారిటీ వచ్చింది. ఇప్పుడు నేను ఈ అందరితో మాట్లాడినప్పుడు ఇట్లా తెలుసుకున్నది, నేను అనుకున్న అందరు ఎక్కువగా ఇలా అవినీతి ఉండొద్దు, లేకపోతే క్లీనినెస్ ఉండాలి, ఇట్లాంటివే చెప్తారు అనుకున్నా చాలా మంది. కాకపోతే క్వశ్చన్ అడిగినప్పుడు సుమారుగా ఒక్క ముప్పై శాతం మందే అసలు ఆన్సర్ చెప్పారు నాకు. ఒక ఇరవై శాతం మందికి అసలు ఆన్సరే లేదు. అంటే వాళ్ళు ఏదో జీవితంలో కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు, అంటే ఇది బాగైతే బాగుండని కూడా అనుకోవటం లేదు. ఓకే, ఇంకొక ఐదు శాతం మంది అంటే ఎవరు మారరు, ఏమవ్వదు, ఇక మేడం మీరు ఏం చేసినా ఏమవ్వదని ఇంకొంతమంది ఉన్నారు నిరాశతో. సో కానీ అందరూ చెప్పింది ఎక్కువ ఏం చెప్పారో తెలుసా? ముందొచ్చిన ఆన్సర్లు ఏం చెప్పుంటారు? ప్రేమ మర్యాదతో ఉండాలి అని చెప్పారు. అంటే ఇంత కరప్షన్ ఉన్నా, ఇంత మనం క్లీన్ క్లీనినెస్ గురించి అనుకుంటున్నా, ఇవన్నీ అనుకున్నా కూడా చాలా మంది కోరుకుంటుంది మానవ సంబంధం. మీరు కూడా చూసారా, ఫ్రెండ్షిప్స్ ఒకరితో ఒకళ్ళు మంచిగా ఉండాలి, ప్రేమగా ఉంటే బాగుంటుంది అని అన్నారు చూసారా? చివరికి అదే మనకు కావాల్సింది మనం చుట్టూ వెళ్తే. సో మరి ఇంతమంది కావాలి, మార్పు కావాలని కోరుకుంటున్నారు, అయినా ఎందుకు మారటలేదు? మనం సమాజం బెటర్గా అవుతుందా?
మరి ఎందుకు? మన తాతల టైంలో ఇంకా బాగుండేదేమో కదా. చాలా మందికి మంచి కావాలని కోరుకుంటున్నారు. గెస్ చేయండి. ఒకటి, నేను ఒక్కళ్ళనే మారితే ఏమవుతుంది, అందరూ మారరు కదా అనేది ఒక పాయింట్, అవునా? రెండో పాయింట్ ఏంటి అని అంటే, మంచితనంని చేతగాంతనమో పిచ్చితనంగానో చూస్తున్నారు ఈ రోజుల్లో, అవునా? ఎవరన్నా మంచిగా ఉంటే ఏం చేయాలనుకుంటారు? చెడగొట్టాలనుకోవడము, లేకపోతే నిజాయితీగా ఉంటే వీళ్ళని బురుడి కొట్టించాలనుకోవడము, వీళ్ళకి అంత తెలివి లేదు అనుకోవడము అనుకుంటున్నారు, అవునా? సో అందుకని చాలామంది మంచాళ్ళు అయినా కూడా బయటకి కైండ్గా మంచిగా ఉండాలంటే భయపడతారు, కొంచెం స్ట్రిక్ట్గా కనిపిస్తారు అనమాట. కానీ చాలామంది మంచాళ్ళే ఉన్నారు ఇంకా సమాజంలో. మూడవది, మనం మంచిగా ఉంటే మన అడ్వాంటేజ్ తీసుకుంటారేమో. ఈ మూడు భయాలతో చాలామంది అలా ఉన్నదాంతో వెళ్ళిపోదాంలే అనుకుంటారు. ఇలాగే వెళ్ళిపోయారు అనుకోండి, ఇలాగే అవినీతి, ఇలాగే క్లెన్లీనెస్ లేకుండా, ఇలాగే మోసాలు, ఇవన్నీ పెరిగినాయి అనుకో, ఏమవుతుంది? సమాజం పాడైపోతుంది. దానిలో మనం ఉండగలమా? ఎవరికన్నా సేఫ్టీ ఉంటుందా? ఉండదు. సో మరి ఆప్షన్ ఏంటి?
ఫస్ట్ మనతోనే స్టార్ట్.
అది అది సరేనా? సో మనం ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి మార్పుకి ప్రయత్నించకుండా వదిలేయకూడదు. మార్పు మీతో మొదలవ్వాలి. మీ ఒక్కళ్ళని మీరు మార్చుకోవచ్చా? మార్చుకోవచ్చు కదా. నువ్వు క్లీన్గా ఉంటే నిన్ను ఎవరినన్నా ఏమన్నా అంటారా? కాదు కదా. సో మార్పు మీతో మొదలవ్వాలి. గాంధీజీ చెప్పారు, ఒక కోట్ ఉంది, మీరు విన్నారో లేదో కానీ, you be the change you want to see in the world. అంటే ప్రపంచంలో నువ్వు ఏ మార్పు కోరుకుంటున్నావో ఆ మార్పు నీలో రావాలి అని. ఇవాళ నేను వచ్చాను కాబట్టి ఇంక ఇంతమంది ఉన్నారని తెలుస్తుంది, మార్పు వస్తే బాగుండు అనుకుంటున్నారని. అయితే నాకు ఒక ఐడియా వచ్చింది. నెలలో ఒక రోజుని సివిక్ డే అని పెట్టుకున్నాం అనుకోండి, పెట్టుకొని మనం కొన్ని, మీకు అక్కడ కనిపిస్తుంది కదా, సివిక్ డే అంటే మార్పు నాతో మొదలు. దానిలో ఇప్పుడు మీరు వ్రతాలు ఏమన్నా చేస్తారా? ఇక్కడ ఎవరన్నా పూజలు కానీ ఏమన్నా ఇంట్లో చేసి చూస్తారా? పొద్దున్నే లెగవాలి, ఉపవాసం ఉండాలి, ఇలాంటి రకరకాలుగా ఉంటాయి కదా రూల్స్. అయితే ఈ సివిక్ డే రూల్స్ ఏంటంటే ఈ నాలుగు ఉన్నాయి కదా, మర్యాద, చిత్తశుద్ధి, ప్రశంస, పరిశుభ్రత. ఈ నాలుగుని మీరు ఆ రోజు పాటిస్తారు. మేమేమో బ్యాడ్జులు తయారు చేసాము. అంటే ఇది ఆఫీస్లో ఏం పెట్టామంటే, ఆ మార్పు రావాలనుకునే వాళ్ళు ఇప్పుడు స్కూల్లో అయితే దాన్ని కంపల్సరీ చేయొచ్చు. ఆఫీసులకు వెళ్ళినప్పుడు ఏంటి అని అంటే కావాలనుకునే వాళ్ళు, ఇప్పుడు మీ టీచర్స్ వీళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఆల్రెడీ పెద్దాళ్ళు. సో వాళ్ళకి ఏంటంటే మేము మారాలి అనుకుంటే ఆ బ్యాడ్జ్ పెట్టుకుంటారు సివిక్ డే రోజు. పెట్టుకొని ఈ నాలుగు అంశాలు ఆ రోజు వాళ్ళు ఖచ్చితంగా పాటించాలి.
అది పెట్టుకొని ఊరికే పట్టుకొని తిరగకూడదు. అట్లా పాటిస్తే అప్పుడు ఏమవుతుంది, దానివల్ల బ్యాడ్జ్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది, కనీసం గుర్తిస్తాం. Correct, very good. So గుర్తిస్తాం. ఎందుకు కామ్గా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు కదా అనుకుంటాం, చెయ్యొచ్చు. కాకపోతే ఇప్పుడు నీకు కూడా చూసావు అనుకో, నేను బ్యాడ్జ్ పెట్టుకున్నా, నువ్వు చూస్తావు, నన్ను గమనిస్తావు, ఓ ఈమె కరెక్ట్గానే చేస్తుందా లేదా అని గమనిస్తావు. అప్పుడు నీకు కూడా చెయ్యాలనిపించచ్చు, నేను నిజంగా మంచిగా ఉంటున్నాను అనుకో, నీకు చేయాలనిపించచ్చు. లేదా నువ్వు కూడా చేస్తున్నావు అనుకో, ఓహో నాతో పాటు ఇంకొకళ్ళు తోడుగా ఉన్నారు అంటే చాలా మంది మంచి కోరుకుంటున్నారు, మంచి చేస్తున్నారు అని ఒక ధైర్యం వస్తుంది. సో అందుకని అది చాలా ఇంపార్టెంట్. అలా ఒక రోజు పెట్టుకొని అది దాన్ని పాటించటం ఇంపార్టెంట్. ఇవి పాటించుకోవాలి. ఈ ఏంటి ఈ నాలుగు అనే దాని గురించి ఇప్పుడు కొంచెం మాట్లాడుకుందాం. ఈ నాలుగు విషయాలు నేను ఎందుకు వచ్చానంటే, ఇప్పుడు చాలా మంది ఒకళ్ళు అవినీతి అన్నారు, ఒకళ్ళు ప్రేమగా ఉండాలన్నారు, అంటే మర్యాదగా ఉండడం అంతే కదా. సో అదే ఫస్ట్ది మర్యాద. సో మొదటిది ఏంటి? ఇప్పుడు నేను ఇక్కడికి రాగానే మీరందరు ఎంత మంచిగా నవ్వారో తెలుసా? నాకు అప్పుడు కొత్త ప్లేస్కి వచ్చినట్టే అనిపించలే, అవునా? సో ఒక చిరునవ్వు, ఆ మనిషి మీకు తెలియవచ్చు తెలియకపోవచ్చు, నేను తెలుసా మీకు? తెలీదు. కాకపోతే ఒక కళ్ళు కళ్ళు మనం ఒక మనిషితో ఇలా చూసామనుకో, తెలిసినా తెలియకపోయినా ఒక స్మైల్ ఇవ్వండి. తెలిసిన వాళ్ళైతే ఏం చెప్పచ్చు? స్కూల్లో కలుసుకున్నారంటే ఏం చెప్పచ్చు? Good morning, right? Afternoon good afternoon, hi, ఏదో ఒకటి చెప్పచ్చు. వాళ్ళు మనకి తెలియాల్సిన అవసరమే లేదు. ఇది నేను కూడా అమెరికా వెళ్ళాకే నేర్చుకున్నాను, అర్థమైందా? అంటే ఇప్పుడు అన్ని అందరి అన్ని విషయాలు తెలుసుకొని పుట్టమంటాం కదా, కాకపోతే మనకి నచ్చినవి ఉన్నప్పుడు అవి మనం అలవాటు చేసుకోవాలి. ఎవరైనా విషయంలో చెప్పినవి నచ్చితే. ఇక్కడ మన ఇండియాలో ఏంటంటే మనం సామాన్యంగా తెలియకపోతే వాళ్ళే వాళ్ళు మన ఇంకా చూసిన స్మైల్ ఇవ్వం, అసలు నవ్వం మనం, అవునా? చాలామంది ఏదో కోపం కోపంగా వెళ్తూ ఉంటాం కదా, దాని బదులు నవ్వామనుకోండి, ఒక స్మైల్ ఇస్తే చాలా తేడా వస్తుంది వెంటనే. సో నెక్స్ట్, మీరందరైతే చాలా బాగా వింటున్నారు. కాకపోతే కొన్నిసార్లు ఏమవుతుందంటే గ్రూప్లో ఉన్నప్పుడు ఎవరైనా ఏమన్నా మాట్లాడాలంటే మనం ఇంకా వాళ్ళ మీద పడిపోయి మీద పడిపోయి చెప్పేస్తూ ఉంటాం కదా. సో ఏంటంటే ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఫినిష్ అయ్యే వరకు ఓపికగా ఉండాలి. అలాగే ఆ మాట్లాడే వాళ్ళు కూడా ఏదో వింటున్నారు కదా అని అదే పనిగా చెప్పకూడదు. తొందరగా సింపుల్గా తొందరగా ఇచ్చి వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. అది వినటం. నెక్స్ట్ కలుపుకోవడం. సరే, మీరు ఒక ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు బాగా, ఇంకో కొత్త అమ్మాయి వచ్చింది, మీరు ఏం చేస్తారు? ఎన్ని కబుర్లు అయితే బాగానే చెప్తున్నారు, నిజంగానే కలుపుకుంటారా?
హెడ్ మాస్టరే కితాబిస్తున్నారు అంటే రియల్లీ గుడ్ గర్ల్స్ అన్నమాట ఇక్కడ అందరూ. అలా చక్కగా కలుపుకోవాలి. మనకి వేరే భాష అయితే కామన్గా వచ్చే భాషలో మాట్లాడాలి. సో ఇప్పుడు చాలామంది వర్క్కి వెళ్ళినప్పుడు హిందీ మాట్లాడతారు, కొందరు వేరే మాట్లాడతారు, ఇంగ్లీష్ అందరికి అర్థమవుతుంది. సో అందుకని ఇంగ్లీష్లో మాట్లాడతాం అప్పుడు, అంతేగాని వాళ్ళని వదిలేసి మనం మనం మాట్లాడుకోకూడదు. తర్వాత నెక్స్ట్ అర్థం చేసుకోవడం. ఇది మనం చాలా అందరు అపార్థాలు చేసుకోవడంలో, అర్థం చేసుకోవడం కాదు కానీ అపార్థం చేసుకోవడంలో మనం నెంబర్ వన్ ఉంటాం చాలా తొందరగా. కాకపోతే ఏమంటే మిమ్మల్ని ఒక్కసారి వాళ్ళ వైపు నుంచి ఆలోచించండి. వాళ్ళు రాలేకపోయామన్నా, లేకపోతే నిన్ను దేనికన్నా పిలవలేదన్నా, ఏమన్నా చేయలేదన్నా, ఏమో ఏం వాళ్ళకేం ప్రాబ్లమ్స్ ఉంటాయో ఇంట్లో అన్నీ చెప్పరు కదా. సో అందుకని అవతల వైపు నుంచి కంపల్సరీ ఆలోచించాలి. ఎంతసేపు మనకు మన వైపు నుంచి ఆలోచించడం కాదు, ఒక్క సెకండ్ అవతల వైపు నుంచి ఆలోచించండి. తర్వాత వ్యక్తిగత గోప్యత, ఇంగ్లీష్లో ఏమంటారు దాన్ని? ప్రైవసీ. Very good. అంటే ఏ విషయాల్లో ఫ్రెండ్స్ మీకు ఎవ్వరికి చెప్పమాకే అని చెప్తారే, సీక్రెట్స్. అవునా? వాళ్ళు మిమ్మల్ని నమ్మి ఏదన్నా చెప్తే, ఎస్పెషల్లీ హెల్త్ విషయం కానీ, వాళ్ళ ఇంట్లో ఏదన్నా ప్రాబ్లం ఉందనుకో ఆ విషయం కానీ మిమ్మల్ని నమ్మి ఎవరన్నా చెప్తే మీరు అది ఇంకొకరికి చెప్పచ్చా? అస్సలు చెప్పకూడదు. అలాగే ఇప్పుడు మేడం దగ్గరికి నువ్వేదో నీ హెల్త్ ప్రాబ్లం చెప్పడానికి వెళ్ళావు, నీతో పాటు ఇంకో నలుగురు ఉన్నారు, అక్కడే ఉన్నారు, ఉంటే వాళ్ళ పని అయిపోయింది, ఏం చేయాలి? వెళ్ళిపోవాలి. ఎందుకంటే తను ఓన్లీ మేడంతో మాట్లాడాలనుకుంటుంది. ఒకవేళ తను పర్వాలేదు నువ్వు కూడా ఉండు అని అంటే అప్పుడు ఉండొచ్చు, కానీ వేరే వాళ్ళు ఒకరితో మాట్లాడడానికి వచ్చినప్పుడు మనం అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అది ఇంపార్టెంట్. దాన్ని వ్యక్తిగత గోప్యత అంటారు. ముఖ్యంగా మన ఇంటి విషయాలు, పర్సనల్ విషయాలు, హెల్త్ విషయాలు ఎవరైనా మాట్లాడుకోవాలనుకుంటున్నప్పుడు మనం అక్కడ ఉండకూడదు, లేదా మనకి ఎవరైనా చెప్పినప్పుడు దాన్ని జాగ్రత్తగా కాపాడాలి. నెక్స్ట్, ప్రదేశానికి ఆచారానికి మర్యాద ఇవ్వటం. ప్రదేశానికి మర్యాద ఇవ్వడం అంటే ఏంటి? ఇదే అన్నిటికన్నా ముఖ్యమైనది ఈ మొత్తం మర్యాదలో. స్కూల్ స్కూల్లో ఏం మర్యాదలు ఫాలో అవ్వాలి? డిసిప్లిన్ అంటే కరెక్ట్. సో స్కూల్కి మర్యాద ఏంటి? యూనిఫామ్లో రావడం, అవునా? లైన్లో ఉండడం, క్లాస్లో ఉన్నప్పుడు కరెక్ట్గా హోంవర్క్స్ టైంకి చేయడము, మన క్లాస్లో గోల చేయకుండా ఉండడం, అది స్కూల్కి ఇచ్చే మర్యాద, టీచర్స్కి ఇచ్చే మర్యాద, అవునా? ఇప్పుడు కొంతమంది ఈ మధ్య ఫోన్లు, సెల్ ఫోన్లు వాడుతున్నారు. ఎక్కడ హోటల్స్లో కానీ థియేటర్స్లో కానీ చూసారా మీరేమన్నా?
ఇక్కడ చూడలేదు. ఓకే, అయితే మీరంతా చాలా ఇన్నోసెంట్గా ఉన్నారు ఇంకా. కాకపోతే ఏంటంటే స్పీకర్లో ఫోన్ ప్రదేశం అని అంటే ఇక్కడ మనకి రెండు రకాలు ఉంటాయి, ప్రైవేట్ ప్లేస్, పబ్లిక్ ప్లేస్ అనేది. ప్రైవేట్ ప్లేస్ అంటే ఏంటి? ఏ ఏ ప్లేసెస్ని ప్రైవేట్ ప్లేస్ అంటారు? నీకు ప్రైవేట్ ప్లేస్ ఏది?
House madam.
Very good. So నీ ప్రైవేట్ ప్లేస్ ఏంటి అని అంటే మీ ఇల్లు. అంటే ప్రతి ఒక్కళ్ళం ఇల్లు కట్టుకునే దేనికి? మనకు కావాల్సినట్టు ఉండడానికి, అవునా? పబ్లిక్ ప్లేస్ నీ ప్రైవేట్ ప్లేసా? కాదు. పబ్లిక్లో ఎవరెవరు ఉంటాం? నేనుంటా, నువ్వు ఉంటావు. సో అది నాకు వచ్చినట్టు నేను ఉండకూడదు అక్కడ, నాకు కావాల్సినట్టు అన్ని విషయాల్లో. పబ్లిక్కి ఎలా ఉండాలో దానికి తగ్గట్టు ఉండాలి. సో ప్రైవేట్ ప్లేస్ మీ ఇంట్లో కూడా మీకు ఇంకా ప్రైవేట్ ప్లేస్ ఏంటి? మీ రూము, మీ బాత్రూము, అవునా? బాత్రూంలో చేసే పనులు మీ ఇంట్లో కూడా హాల్లో చేయరు కదా కదా. అందుకని ఇంట్లో చేసే అన్ని పనులు పబ్లిక్లో చేయరు. ఓకే, సో అట్లా ఆ డిఫరెన్స్ మీకు తెలియాలి చిన్నతనం నుంచి. ఏది ప్రైవేట్ ప్లేస్, ఏది పబ్లిక్ ప్లేస్ అనేది ఒక అవగాహన ఉండాలి. అంటే పబ్లిక్ ప్లేస్లోకి వస్తే ఫోన్లు స్పీకర్లో పెట్టుకొని మాట్లాడడం, ఫేస్ టైములు చేయడం, లేతే హెడ్ ఫోన్స్ పెట్టుకోకుండా వీడియోలు చూడటం. ఆ వీడియోల్లో వచ్చేవి పక్కన కూర్చున్నాం అనుకో, మనం బస్సులో వెళ్తాము, పక్కన కూర్చుంటాం, ఆ వీడియోలో ఏదో ఏదో మాస్ సాంగో ఏదో చూస్తారు, మీకు నచ్చుతుందా మీ పక్కన కూర్చున్న వాళ్ళు అవి చూస్తుంటే? మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటివి చేయకూడదు, అవునా? సో ఆ అవగాహన ఉండాలి. ఆ ప్రదేశానికి మర్యాద అంటే అట్లాంటిది మెయిన్. సరే, ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు ఏకీభవించకపోవచ్చు, అగ్రి అవ్వకపోవచ్చు, అయినా కూడా మర్యాదగా విభేదించాలి, ఫైటింగ్ కాదు. సరే, నీ అభిప్రాయం అదైతే నా అభిప్రాయం ఇది అనుకోగలగాలి. సో అది మర్యాదలు. రెండవది చిత్తశుద్ధి. అంటే ఇప్పుడు ఇందాక మేడం చెప్పారు అవినీతి ఉండొద్దు అని. ఏ ఆఫీసుల్లో అయినా సమాజంలో అయినా ఎవరైనా కల్తీలు అమ్మకుండా ఎవరి కాళ్ళు సిన్సియర్గా పనిచేశారు అనుకో, ఎంత బాగుంటుంది బయట, హాయిగా బ్రతకచ్చు సింపుల్గా, భయప భయం లేకుండా ఎవరి పనులు వాళ్ళు కరెక్ట్గా చేస్తే. దీనిలో అన్నీ చాలా క్లియర్గానే ఉన్నాయి. మీరు చేసేది వంద శాతం. అంటే మీకు ఏ పనన్నా ఇచ్చారనుకో, మీరు వేరే వాళ్ళలా చేయమని కాదు, మీరు చేయగలిగేది వంద శాతం చేయండి మీ శక్తికి తగ్గట్టు. నెక్స్ట్ సమయపాలన. మనం టైంకి మొదలు పెడితే టైంకి ఫినిష్ చేయగలుగుతాం. ఎప్పుడు లేట్గా వెళ్ళడం అస్సలు గొప్ప విషయం కాదు, టైంకి వెళ్ళడమే ఇంపార్టెంట్. ఐదు నిమిషాలు ముందు ప్లాన్ చేసుకోండి, ట్రాఫిక్ ఉన్నా ఏదున్నా. ఒకవేళ లేట్ అయిందనుకో అప్పుడు ఏం చేయాలి? మీకోసం ఎవరో ఎదురు చూస్తున్నారు, లేట్ అవుతుంది, ఏం చేయాలి?
ఇన్ఫార్మ్ చెయ్యాలి. ఇక్కడ నాకు చాలాసార్లు ఏం చెప్తారంటే, మీటింగ్కి వస్తారు, వచ్చినప్పుడు మేడం ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తా ఉంటారు. అలా వాళ్ళు వచ్చేటప్పటికి అరగంట అవుతుంది. సో దానివల్ల ఏమన్నా మంచిదైందా వాళ్ళకి? ఐదు నిమిషాలు అని చెప్పి అరగంట చెప్తే ఇంకా డబల్, అట్లీస్ట్ ఫోన్ చేస్తే ఐదు నిమిషాలు కాదు నాకు అరగంట పడుతుంది అంటే నేను ఇంకో పని చేసుకుంటా, అంటే నా నా టైంకి వాల్యూ ఇచ్చారు అనుకుంటా. అతను ఐదు నిమిషాలు చెప్పినా అతనికి తెలుసు అరగంటలో వస్తాడు. రెండు, అతని మీద ఆల్రెడీ బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది. రెండోది నా పని నా టైం వేస్ట్ చేశాడని ఇంకా చిరాకు వస్తుంది. అవునా? సో అందుకని ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, టైం లేట్ అవుతుంటే లేట్ అవుతుందని. నెక్స్ట్ శ్రద్ధ. మనం ఏం పని చేస్తున్నా దాని మీద వంద శాతం శ్రద్ధ పెట్టండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, ఓపికగా వింటున్నారు, సో అదే శ్రద్ధ. తర్వాత జ్ఞానాభివృద్ధి. జ్ఞానాభివృద్ధి అంటే మనం ఏదో ఒకటి తెలుసుకొని అక్కడితో ఆగిపోవటం కాదు, జీవితాంతం మనం నేర్చుకుంటాం. ఎప్పుడైతే మనకు అన్ని తెలుసు అనుకుంటామో అప్పుడే శుభం కార్డు పడుతుంది మనకి. మనం ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకుంటాం, అది చేసుకోవాలి. తర్వాత నియమ పాలన, పారదర్శక భావ ప్రకటన. అంటే ఉన్నాయి ఉన్నట్టు చక్కగా చెప్పుకోవాలి, ఏదో సీక్రెట్ లాగా ఉంచొద్దు. అలా అని మొహం మీద కొట్టినట్టు చెప్పమని కాదు, మర్యాదగా చెప్పుకోవాలి. థర్డ్ ప్రశంస. ప్రశంస అంటే ఇప్పుడు మీరు వచ్చారనుకో, నీ జడలు బాగున్నాయి, నిజంగా బాగున్నాయి, ఇలా చూస్తే మంచిగా అనిపించింది అనుకో ఎవరికన్నా, ఆ రోజు నువ్వు ఏదైనా కొత్త పోగులు పెట్టుకున్నావు అనుకో, మంచిగా అనిపించింది అనుకో, చెప్పు వాళ్ళకి, మొహమాట పడదు. ఏదన్నా బాగుంటే చెప్పండి. మీ టీచర్ ఏదైనా ఆ రోజు లెసన్ బాగా చెప్పారనుకో, మేడం ఈరోజు లెసన్ బాగా చెప్పారు, ఏదో ఒకటి ఒక మంచి కనిపించినప్పుడు దాన్ని నోరు విప్పి మెచ్చుకోండి. అది చాలా ఇంపార్టెంట్ ఏ స్థాయిలో అయినా. మీకు ఎవరైనా హెల్ప్ చేశారంటే ఏం చెప్పాలి? చెప్పాలి ప్రతి వాళ్ళకి, చిన్న విషయమైనా. ప్రోత్సహించటం, నిజమైన ప్రశంస ఇవ్వడం, పని చేసిన వారికి గుర్తింపు ఇవ్వడం. ఇప్పుడు మీకు ఇక్కడ అందరు క్లీన్ చేస్తారు కదా, స్కూల్ క్లీన్ చేస్తున్నారు, మీలో ఎంతమంది thank you చెప్పారు వాళ్ళకి? ఇది నేను అప్రిషియేట్ చేస్తాను. మీరందరూ నిజాయితీగా ఒప్పుకున్నారు, హండ్రెడ్ పర్సెంట్ దీనికి నేను క్లాప్స్ కొడతాను. ఓకే, ఇది నిజాయితీ. అంటే క్లాస్ మొదలైనప్పటికీ ఇప్పటికీ నిజాయితీ వచ్చింది, సరేనా? ఈసారి మీకు క్లీన్ చేసే వాళ్ళు కానీ ఇక్కడ భోజనం పెడతారా, వాళ్ళకి ఎంతమంది thank you చెప్పారు? గుడ్ జాబ్ చెప్పిన వాళ్ళు, గుడ్ జాబ్. ఇప్పుడు మీకు తెలిసింది కదా, ప్రతిరోజు అయినా సరే ఆ రోజు ఏదైనా కూర బాగున్నా, ఏదో చిన్నది బాగున్నా చెప్పండి. మీరు చెప్తేనే కదా వాళ్ళకు కూడా మంచిగా చేయాలనిపిస్తుంది, అవునా? ఏముంది, చిన్న మాటే కదా. ఉట్టి thank you కాకుండా ఎందుకు thank you చెప్తున్నారో కూడా చెప్పగలిగారు అనుకో, ఇంకా బాగుంటుంది.
మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఓకేనా? ఓకే. నెక్స్ట్ వచ్చి అదే కృతజ్ఞత, అనుకువతో మెలగటం. మన ఎవరన్నా ఓకే వీళ్ళు మన మెచ్చుకున్నారనుకో, ఓహో మనమే తోపు అనుకోకూడదు. ఓకే, ఆ వచ్చిన కొద్దీ అనుకువగా ఉండాలి. మనమే అన్నిటికన్నా సూపర్ స్టార్ అనుకోకుండా ఇంకా అనుకువగా ఉండాలి, సరేనా? అలాగే నెక్స్ట్ వచ్చి పరిశుభ్రత. పరిశుభ్రతలో ఇక మనం దాని గురించి చెప్పేదే ఉంటారా, అది కూడా ముందు మనతో మొదలవ్వాలి. ఇక్కడ అందరూ చక్కగా ఉన్నారు, నీట్గా ఉన్నారు, తలదూకొని స్నానం చేసి ఫ్రెష్ బట్టలు వేసుకొని చక్కగా నీట్గా ఉన్నారు. సో బేసిక్ ఏంటేంటి, మనిషిగా మనం ఎలా క్లీన్గా ఉంటాము? రోజు ఏం చేయాలి? స్నానం చేయాలి, ఇంకా బ్రష్ చేయాలి, ఇంకా నీట్గా ఉండాలి, ఉతికిన బట్టలు వేసుకోవాలి, తలదూకోవాలి, గోళ్ళు కట్ చేసుకోవాలి, హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఇట్లా ఇలాంటివన్నీ మెల్లమెల్లగా నేర్చుకోవాలి మనం ఎట్లా క్లీన్గా ఉండాలి అని. ఇలా ప్రతిదీ మనతో శుభ్రత మొదలవ్వాలి. తర్వాత మన చుట్టూత ఇప్పుడు ఏదైనా తిన్నారనుకో, బిస్కెట్లు కానీ ఏమన్నా, ఆ పేపర్లు ఎక్కడేస్తారు? అందరూ డస్ట్బిన్లోనే వేస్తున్నారా? మరి రోడ్డు మీద తింటే అసలు పాయింట్ ఇక్కడే వస్తుంది. ఎక్కడ వేస్తున్నా రోడ్డు మీద తింటే? నువ్వేం చేస్తున్నా? నిజమే. ఇంకా చేతిలో పట్టుకొని ఏం నమ్మమంటారా? మరి ఇంత చెత్త ఎందుకుందబ్బా? అయినా కూడా అందరు ఇంత మంచి పిల్లలైతే సరే, ఓకే. ఎక్కడైనా సరే మీరు ఏమన్నా తింటే అతని దగ్గర చెత్త బొట్టు ఉంటే దానిలో వెళ్ళేయండి. లేకపోతే నేను మామూలుగా బయటకు వెళ్తున్నప్పుడు నాతో పాటే తీసుకెళ్తా. నేనంటే కారులో వెళ్తాను కాబట్టి నాకు ఒక చిన్న బ్యాగ్ ఉంటుంది, ఆ బనానా తిన్నా ఏమున్నా దానిలో పడేస్తా, డస్ట్బిన్ లేకపోతే. ఇంటికి వెళ్ళాక పడేస్తాను నేను అది. సో ఫస్ట్ మనతో శుభ్రత మొదలై మన చుట్టూత, అలాగే మన ఇంటి బయట కూడా మనదే, సమాజం మనదే కదా, సో అది కూడా మన ప్లేసే, క్లీన్గా ఉంచుకోవాలి స్కూల్ కానీ ఏదైనా. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు ఇంకా స్కూల్లో ఏమైనా చెప్తున్నారా రెడ్యూస్, రీసైకిల్, ప్లాస్టిక్ వాటి గురించి? ఏంటా ఫోర్ అవర్స్ ఏంటి? ఫోర్ అవర్స్లో ఫస్ట్ అవర్ ఏం చేయాలి?
చెత్తని రెడ్యూస్ చేయాలి, వీలైనంత వరకు ప్లాస్టిక్ అది వాడద్దు. రెండోది రీయూజ్ అన్నారు. ఎవరన్నారు రీయూజ్? వెరీ గుడ్, చెప్పు. అది అంటే ఇప్పుడు మనం ఏదైనా బయట నుంచి కర్రీసో పార్సిల్సో ఏమైనా వచ్చింది అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని ఏం చేయొచ్చు, మన గిన్నెలే తీసుకెళ్ళొచ్చు, మన క్యారేజ్ తీసుకెళ్ళి ఆర్డర్ తెచ్చుకోవచ్చు. అవునా? నేను బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తెప్పించాలన్నప్పుడు మా డిషెసే పంపిస్తాను నేను, వాళ్ళ ప్యాకేజింగ్ తెచ్చుకోను. కానీ కొన్నిసార్లు వాళ్ళ ప్యాకేజింగ్ వస్తుంది, లేదా మనకి కాఫీ బాటిల్స్ టీ బాటిల్స్లోనూ వస్తాయి కదా, అవి కడిగి అవన్నీ నేను వాడతాను. రీయూజ్, వీలైనంత వరకు మళ్ళీ వాడండి. మనకు వచ్చే కవర్స్ ఉంటే వీలైనప్పుడు మన బ్యాగ్ తీసుకెళ్తాం బెస్ట్ బయటికి వెళ్ళినప్పుడు. ఏమ్మా ప్లాస్టిక్ని తగ్గిస్తా, మనది ఏదైనా బ్యాగ్ ఉంటే అది తీసుకెళ్ళటం బెటర్. నా బండిలో ఎప్పుడు నాకు బ్యాగ్ ఉంటుంది. So reduce, reuse, recycle, role model. ఆ రోల్ మోడల్ నేను యాడ్ చేశాను, అర్థమైందా? అది నిజమైన దానిలో ఉండవు, రోల్ మోడల్ నేను చేశాను. సో సివిక్ డే అంటే ఇవి పాటించటం. ఓకే, మీరు దీనిలో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా? ఇది మనం ఎవరి కోసమో చేయటం లేదు, మన కోసమే చేసుకుంటున్నాం. అర్థమైందా? ఎందుకంటే మనకన్నా తెలివిగల ఏమొస్తున్నాయి? రోబోట్స్. అవునా? ఇప్పుడు ఇవన్నీ పాటిస్తా ఉంటే మిమ్మల్ని ఎవరు వదులుకోరు, వర్క్కి వెళ్తే వదులుకోరు, జీవితంలోనూ ఫ్రెండ్స్గా వదులుకోరు. ఓకే, ఇది బ్యాడ్జ్. ఇది ఇది ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో మార్పు నాతోనే అని వస్తుంది బ్యాడ్జ్. ఆ బ్యాడ్జ్ పెట్టుకున్నప్పుడు ఆ రోజు మీరు అది పార్టిసిపేట్ చేస్తున్నట్టు. సో మేము కొన్ని చేసి పంపిస్తాము, ఇంట్రెస్ట్ ఉన్నాళ్ళు మీరు ఆ బ్యాడ్జ్ పెట్టుకొని అది పెట్టుకున్న రోజు మాత్రం అన్ని ఫాలో అవ్వాలి. ఈ పాటించే నాకు కూడా బ్యాడ్జ్ పెట్టుకున్న రోజు మనం ఎక్కువ స్పృహతో ఉంటాం. ఓకే, నేను తప్పు చేయొద్దు, ఇవాళ చిన్నది కూడా ఏం చేయకుండా ఉండాలి అనేది, అది మనకు అలవాటుగా మారిపోతుంది. ఓకేనా? Thank you all. ఇంత ఓపిక్గా విన్నారు, share చేసుకున్నారు. Thank you so much.